నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల అరవయో వినిపించే కథ VK ఏడు వందల అరవై, శ్రీమతి పెబ్బిలి హైమవతి గారి కథ ఇదే పండగ. రచయిత్రి శ్రీమతి పెబ్బిలి హైమవతి గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు కొన్ని వినిపించే కథలుగా రూపొందించాను కదా. ఇప్పటి వరకు ముప్పై మూడు నవలలు, నూట పదిహేను కథలు, ఇరవై ఐదు కవితలు రచయిత్రి శ్రీమతి పెబ్బిలి హైమవతి గారి కలం నుండి జాలువారాయి. అన్ని దిన, వార, మాస పత్రికలలో, వెబ్ మ్యాగజైన్లలో వారి కథలు ప్రచురించబడ్డాయి. రెండు సినిమాలకు వారు స్క్రిప్ట్ రాశారు. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం నుండి వారే తాను రాసిన ఇరవై ఐదు కథలు చదివారు. ఆకాశవాణిలో పలు చర్చా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వారి తిలాపాపం తలాపిడికడు కథను కాళీపట్నం రామారావు గారు చదివి ఫోన్లో బాగుందని మెచ్చుకోవటం తనకు మర్చిపోలేని సంఘటన అంటారు. రచయితకు ఒక సామాజిక బాధ్యత ఉంది అని గట్టిగా నమ్ముతాను. రచనల ద్వారా సమాజానికి మేలు చేయకపోయినా కీడు మాత్రం చేయకూడదు అనేదే నా అభిమతం అని నా మనసుని కదిలించిన సంఘటన ఏదైనా ఉంటే వెంటనే దాన్ని కథగానో నవలగానో మలుస్తాను. నా చుట్టూ ఉన్న సమాజమే నా కథలకు ప్రేరణ అంటారు రచయిత్రి శ్రీమతి పెబ్బిలి హైమవతి గారు. ఈనాటి వారి కథ ఇదే పండగ. నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. శూన్యంలోకి చూపులు నిలిపి ఏవో ఆలోచనల్లో కూరుకుపోయిన భార్య వైపు జాలిగా చూశాడు విశ్వనాథం. అన్నపూర్ణ, ఇదే విధంగా ఆలోచిస్తూ ఉంటే నీ ఆరోగ్యం చెడిపోవటం తప్ప ప్రయోజనం ఏమైనా ఉందా? ఎప్పుడూ నీకు కావలసిన విధంగానే అన్నీ జరగాలి అనుకుంటే ఎలా? ఆనందంగా ఉండాలి అనుకునేవాడు తమకి ఉన్న దానితో తృప్తిపడుతూ హాయిగా జీవిస్తాడు. సంతోషానికి మించిన సంపద, దురాశకి మించిన దుఃఖం లేదనుకుంటాడు. అదే నిరాశావాది తనకి ఎంత ఉన్నా ఇంకా ఏదో తక్కువైందని బాధపడుతూ తన చుట్టూ వారిని కూడా బాధ పెడతాడు. స్థిమితంగా ఉండలేడు, ఎవరిని ఉండనీయడు.
ఇప్పుడు నువ్వు చేస్తున్నది కూడా అదే. రెప్పపాటులో తలకిందులయ్యేవి జీవితాలు. తప్పుకి ఒప్పుకి అర్థాలు మారిపోయిన రోజులివి. నీ మనసుకు నచ్చనది తప్పయింది, నచ్చినది ఒప్పయింది. విషము వేషము రెండూ ఒకటే. ఒకటి మనిషిని చంపుతుంది, మరొకటి మనస్సుని చంపుతుంది. విషానికి విరుగుడుగా మందు ఉంటుంది, వేషానికి మందు లేదు. అది మనిషిని సర్వనాశనం చేస్తుంది. ఏమిటండి మీరు? ఓ పక్క నేను పిల్లలు దగ్గర లేరని బాధపడుతూ ఉంటే మీరేమిటి ఇలా మాట్లాడతారు అంది అన్నపూర్ణ. పిల్లల్ని విదేశాలకు పంపేదాకా నీ మనస్సుకు స్థిమితం లేకపోయింది. ఇతరులతో పోల్చుకుని విదేశాలకు పిల్లలు వెళ్ళకపోతే జీవితం లేదనుకున్నావు. ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉండి కూడా మనం అనాథల్లా ఒంటరి బ్రతుకు బతుకుతున్నాం. ఇది పూర్తిగా స్వయంకృతం. ఇప్పుడు ఎన్ననుకుని ఏం లాభం? ఉన్నంతలో ప్రశాంతంగా గడపడం తప్ప చేయగలిగింది ఏమీ లేదు అన్నాడు విశ్వనాథం. మీరెప్పుడూ ఇలాగే అంటారు. తల్లిగా వాళ్ళ కోసం నా మనసు ఎంత తల్లడిల్లిపోతుందో మీకు అర్థం కాదు అంది. అర్థమైంది కనుకే మనసు దారి మళ్లించుకోమంటున్నాను. నువ్వెంత ఆరాటపడినా జరిగిందాన్ని మార్చలేవు. మనకి ఇంతే ప్రాప్తమని సరిపెట్టుకోవాలి అన్నాడు విశ్వనాథం. వాళ్ళ భవిష్యత్తు ఉన్నతంగా ఉండాలని ఆశపడటం కూడా తప్పేనా అంది అన్నపూర్ణ ఉక్రోషంగా. ఉన్నతంగా ఉండటం అంటే డాలర్లు సంపాదించడమేనా? కావలసినంత సంపాదిస్తున్నారు కదా, ఇంకా విచారం ఎందుకు? వాటితోనే నీ ముచ్చట్లను తీర్చుకో అన్నాడు విశ్వనాథం నిష్ఠూరంగా. చచ్చిన పావును చంపకండి. మనవల అచ్చటా ముచ్చటా చూడలేకపోతున్నందుకు నేను ఎంత బాధపడుతున్నానో మీకేం తెలుసు. వాళ్ళిక్కడికి వచ్చి మూడేళ్లయింది. ఎన్నిసార్లు అడిగినా ఇదిగో వస్తాం అదిగో వస్తాం అంటారే కానీ రారు. ఇక బతికనంత కాలం ఇంతేనా అంది ఆవేదనగా. అంతే మరి, చేజేతులా చేసుకున్నందుకు అనుభవించక తప్పదు. పూర్ణ, జీవితంలో సంతోషంగా ఉండాలంటే మనం మర్చిపోవలసిన విషయాలు మూడు. అవేమిటంటే, పోగొట్టుకున్న దాన్ని గురించి బాధపడకూడదు, ఇతరులతో పోల్చుకోకూడదు, అలాగే అందరి దగ్గర మంచి అనిపించుకోవడానికి నిన్ను నీవు కోల్పోకూడదు. జీవితంలో వెనక్కి వెళ్ళి మన గతాన్ని మార్చుకోలేము, కానీ ముందుకు వెళ్ళి మన భవిష్యత్తును మార్చుకోగలం. జరిగిన దాన్ని గురించి విచారించటం మాని ఇప్పుడు ఈ ఒంటరితనాన్ని ఎలా అధిగమించాలో ఆలోచిద్దాం. విశ్వనాథం భార్య చేపట్టుకుని అనునయంగా అన్నాడు. ఎక్స్క్యూజ్ మీ అంకుల్, ఇప్పుడు మీరు ఆంటీ గారితో చెప్పిన కొటేషన్ చాలా బాగుంది. మీరు మెల్లగా చెప్పగలరా? నేను నోట్ చేసుకుంటాను అంటూ బ్యాగులో నుండి చిన్న నోటుబుక్ బయటకు తీసింది ఒక పాతికేళ్ల అమ్మాయి. ఆ మాటలు విన్న విశ్వనాథం ఆశ్చర్యంగా ఆమె వంక చూశాడు. చూడడానికి విదేశీ వనితలా ఉంది. ఎంత స్వచ్ఛంగా తెలుగు మాట్లాడుతోంది అనుకున్నాడు. అమ్మా, మీరు తెలుగు అంత స్వచ్ఛంగా ఎలా మాట్లాడగలుగుతున్నారు అన్నాడు అదే ఆశ్చర్యంతో విశ్వనాథం.
అవును అంకుల్, నేను కాలిఫోర్నియా నుండి వచ్చాను, చిన్న రీసెర్చ్ వర్క్ మీద. నాకు భారతీయ నాగరికత సాంప్రదాయాల మీద చిన్నప్పటి నుండి ఆసక్తి ఎక్కువ. దానికి ప్రేరణ మా పక్కింట్లో ఉండే వేదవతి గారు అని ఒక మ్యూజిక్ టీచర్. వారి వద్ద నేను సంగీతము, తెలుగు నేర్చుకున్నాను. ఇప్పుడు నేను వాళ్ళ అమ్మగారు లక్ష్మీదేవి గారి ఇంట్లో ఉన్నాను. నా పేరు మెర్సీ అంది ఆ యువతి. చాలా సంతోషమమ్మా, లక్ష్మీదేవి గారు మాకు బాగా తెలుసు, వేదవతి గారు కూడా కొంచెం తెలుసు. రండమ్మా మా ఇంటికి, ఇక్కడికి దగ్గరే అంది అన్నపూర్ణ ఉత్సాహంగా. అమెరికా నుండి వచ్చాను అని మెర్సీ చెప్పడంతోనే తన పిల్లల్ని చూసినంత ఆనందంగా ఉంది అన్నపూర్ణమ్మకు. భార్య ఉత్సాహం చూసి విశ్వనాథానికి ముచ్చటగా అనిపించింది. పార్కులో నుండి ముగ్గురు బయటికి నడిచారు. ఇంటికి రావడంతోనే, అమ్మా ఏం తీసుకుంటారు, కాఫీనా టీనా లేక పాలా అని అడిగింది అన్నపూర్ణ. కాఫీ ఇవ్వండి ఆంటీ, ఇక్కడికి వచ్చాక నాకు కాఫీ బాగా అలవాటు అయిపోయింది అంది మెర్సీ. అన్నపూర్ణ కాఫీ చేసి తెచ్చేలోగా మరిన్ని వివరాలు తెలుసుకున్నాడు ఆమె నుండి విశ్వనాథం. అంకుల్, మిమ్మల్ని ఇద్దరినీ చాలా రోజులుగా పార్కులో చూస్తున్నాను. ఈరోజే మీ మాటలు దగ్గర నుండి విన్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించి పలకరించాను. మీరు కూడా చాలా ఆదరంగా మాట్లాడి ఇలా ఇంటికి పిలిచి మర్యాద చేస్తున్నారు. ఇక్కడి వారిలో చాలామంది నాతో మాట్లాడటానికి కొంచెం జంకుతారు. ఎంతైనా నేను ఫారినర్ని కదా, ఆ సంకోచం ఉంటుంది. నాకైతే మీ అందరితో మాట్లాడాలని, మీ సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలుసుకోవాలని చాలా ఆశగా ఉంది. అది ఈరోజు తీరింది అంది మెర్సీ. మంచిదమ్మా, తరచూ వస్తూ ఉండు. నిన్ను చూస్తే మా అమ్మాయిని చూస్తున్నట్లుగా ఉంది అంది అన్నపూర్ణ కాఫీ తెచ్చిస్తూ. Thanks aunty, తప్పక వస్తాను అంది మెర్సీ. కాఫీ తాగటం పూర్తయ్యాక వారితో చెప్పి వెళ్ళిపోయింది. సంక్రాంతి పండుగ దగ్గరకొస్తోందంటే నా మనసు మరింత దిగులుగా ఉంటోంది. పిల్లలు ఇండియాలో ఉన్నప్పుడు ఈ పండగ ఎంత వేడుగ్గా చేసుకునేవారం. ఇప్పుడు ఏది ఆ సరదాలు సంబరాలు అంది అన్నపూర్ణ నిరాశగా. అదే సమయంలో విశ్వనాథం సెల్ మోగింది. లాంగ్ రింగ్ రావడంతో అది తమ పిల్లల వద్ద నుండే అని అర్థమైన విశ్వనాథం ఉత్సాహంగా ఫోన్ టాక్ బటన్ నొక్కాడు. హలో నాన్న, నేను ఉదయ్ మాట్లాడుతున్నాను అన్నాడు. ఫోన్లో కొడుకు గొంతు వినడంతోనే ఎక్కడలేని ఉత్సాహం వచ్చేసింది. భార్య వైపు తిరిగి, ఉదయ్ చేశాడు ఫోను అన్నాడు విశ్వనాథం ఉద్వేగంగా. అవునా అంటూ ఆత్రంగా భర్త దగ్గరకు వచ్చింది అన్నపూర్ణ. విశ్వనాథం స్పీకర్ ఆన్ చేశాడు. చెప్పు నాన్న, ఎలా ఉన్నావు? కోడలు పిల్లలు బాగున్నారా అంది అన్నపూర్ణ ఆనందోద్వేగాలతో. కొడుకు గొంతు ఫోన్లో వినడంతోనే ఆమెకు ఎక్కడలేని బలం వచ్చేసింది. బాగున్నామమ్మా, మీరెలా ఉన్నారు అడిగాడు ఉదయ్ ఆప్యాయంగా. మేము బాగానే ఉన్నాంరా, కానీ నీకు ఇదేమైనా బాగుందా? మీరు ఇక్కడికి వచ్చి మూడు సంవత్సరాలు అయింది. మిమ్మల్ని పిల్లల్ని చూడాలని మా మనసులు ఎంత కొట్టుకుపోతున్నాయో నీకేమైనా తెలుసా అంది అన్నపూర్ణ బాధ నిష్ఠూరం కలగలిపిన స్వరంతో. అవునరా, మీ అమ్మకి పగలు రాత్రి ఇదే ధ్యాస అయిపోయింది. చెల్లిని నిన్ను చూడాలని ఒకటే కలవరిస్తోంది. మీరు పంపే వేలు లక్షల కంటే మీ చూపు మాటే మాకు వెయ్యి రెట్ల ఆనందాన్ని ఇస్తుంది. అది తెలుసు కూడా ఈ వయసులో ఎందుకురా మమ్మల్ని ఇంత బాధకు గురి చేస్తారు అన్నాడు విశ్వనాథం బాధగా. తెలుసు నాన్న, మా కోసం మీరు ఎదురు చూస్తారని, కానీ ఇక్కడ పనులు అలాంటివి. సర్లే అవన్నీ ఎందుకు గాని సంక్రాంతికి మేము మన ఊరు వస్తున్నాం, పిల్లలిద్దరికీ కూడా సెలవులు ఇప్పుడు అన్నాడు ఉదయ్ ఉత్సాహంగా. నిజంగానా? ఎంత చల్లని మాట చెప్పావురా. ఈ పండక్కి కావ్య కూడా వస్తే ఎంత బాగుంటుంది అంది అన్నపూర్ణ. కావ్య కూడా వస్తానందమ్మా, ఇంకా సేపట్లో చెల్లి కూడా నీకు ఫోన్ చేస్తుంది అన్నాడు ఉదయ్. అతనికి కూడా ఆనందంగా ఉంది ఇండియా వెళ్తున్నందుకు. కాసేపు తల్లిదండ్రులతో మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. మరో పది నిమిషాలకు కావ్య నుండి ఫోన్ వచ్చింది. కావ్యతో మాట్లాడాక ఆ భార్యాభర్తలిద్దరికీ తృప్తిగా అనిపించింది. పిల్లలిద్దరూ ఇంటికి వస్తున్నారు అనే ఆనందం వాళ్ళని ఉక్కిరి బిక్కిరి చేసింది. ఇక అప్పటి నుండి వాళ్ళిద్దరి మధ్య అవే ముచ్చట్లయ్యాయి. పండక్కి ఏమేమి పిండి వంటలు చేయాలో చర్చించుకోసాగారు. మెర్సీ వచ్చినప్పుడు కూడా వారి మధ్య అదే సంభాషణ నడిచింది. చాలా సంతోషం ఆంటీ, మీ పిల్లలు ఇండియా వస్తున్నారని తెలియడంతోనే మీ ముఖంలోకి కొత్త కాంతి వచ్చింది అంది మెర్సీ. కాదా మరి, తను మనిషైతే ఇక్కడ ఉంది కానీ ప్రాణాలన్నీ వాళ్ళ మీదే. పోనీ అక్కడికి వెళ్ళి ఉందామంటే ఆ వెదర్ తనకి సరిపడటం లేదు అన్నాడు విశ్వనాథం. అనుకున్న రోజు రానే వచ్చింది. ఉదయ్ భార్యా బిడ్డలతో దిగిన సాయంత్రమే కావ్య కూడా తన భర్త పిల్లలతో వచ్చి చేరింది. ఇల్లంతా ఆనందోత్సాహాలతో నిండిపోయింది. విశ్వనాథం, అన్నపూర్ణ పిల్లలు నలుగురిని దగ్గరకు తీసుకున్నారు మురిపంగా. వీడియో కాల్ చేసినప్పుడు హాయ్ గ్రాండ్ పా, హాయ్ గ్రానీ అని ఫార్మల్గా విష్ చేయటం తప్ప పెద్దగా మాట్లాడింది లేదు. ఈ మూడేళ్ల కాలం వాళ్ళ మధ్య చాలా దూరాన్ని పెంచింది. మనవరాళ్ళిద్దరికీ పట్టులంగాలు కుట్టించింది. పండగనాడు ఆ బట్టలు వేసి పూల జడలు వెయ్యాలి అని ఎంతో ఆశపడిన అన్నపూర్ణకి నిరాశే మిగిలింది వారి బాబ్డ్ హెయిర్ చూశాక. అలాగే తాను ఎంతో కష్టపడి చేసిన చిరుతిళ్ళు కూడా పిల్లలకి రుచించకపోవడంతో ఎంతో నిరుత్సాహంగా అనిపించింది. అత్తగారి నిరుత్సాహం చూసి, ఈ ఆయిల్ ఫుడ్ వాళ్ళకి డైజెస్ట్ కాదా ఆంటీ, నేను వాళ్ళ కోసం వేరేగా చేస్తాలేండి అంటూ తాను తెచ్చిన టిన్ బ్యాగులో నుండి తీసింది నవ్య. కావ్య పిల్లలు కూడా అదే తీరులో ఉండటంతో అన్నపూర్ణకు చాలా నిరుత్సాహంగా అనిపించింది. కావ్య రెండు రోజులు ఉండి తన అత్తగారింటికి వెళ్ళింది, తిరిగి పండగనాడు వస్తాము అంటూ. ఉదయ్ నవ్య కూడా పండగనాటికి వస్తామని భార్యాబిడ్డలను తీసుకుని తన అత్తవారింటికి వెళ్ళిపోయాడు. వారు వెళ్ళిపోవడంతో వాళ్ల కోసం ఎదురు చూసినంతసేపు పట్టలేదు, అప్పుడే ఇంత నిరుత్సాహం ఆవహించిందేమిటి అనుకున్నారు. తాను వండిన వంటలు, చేసిన ఏర్పాట్లు నిరుపయోగం అయిపోయాయని చాలా బాధపడింది అన్నపూర్ణ. ఎందుకు ప్రతిదానికి అంత బాధపడతావు? వాళ్ళు మళ్ళీ పండగ నాటికి తిరిగి వస్తారు కదా, అప్పుడు నీ ముచ్చట్లు తీర్చుకో అన్నాడు విశ్వనాథం ఓదార్పుగా. ఏం తీర్చుకోవాలండి, అసలు ఆ పిల్లలు నా దగ్గరికే రావటం లేదు, నేను చేసిన పిండి వంటల వైపు కన్నెత్తైనా చూడటం లేదు అంది నిరాశగా. అదే సమయానికి మెర్సీ వచ్చింది వాళ్ళింటికి. జరిగింది గ్రహించిన మెర్సీ ఓదార్పుగా మాట్లాడింది. దాంతో ఆ భార్యాభర్తలిద్దరూ కొంచెం ఉపశమనం పొందారు. సంక్రాంతి పండగ రానే వచ్చింది. భోగినాడు మనవలు నలుగురికి నలుగులు పెట్టి స్నానాలు చేయించాలని చాలా ఊబలాట పడింది అన్నపూర్ణ. కానీ దానికి కూతురు కావ్య కానీ కోడలు నవ్య కానీ సుముఖత చూపలేదు. వాళ్ళు పుట్టి పెరిగింది ఇక్కడే అయినా పండుగలు, సంస్కృతి, సాంప్రదాయాలను పూర్తిగా విస్మరించారు. తల్లిదండ్రులే అలా ఉంటే పిల్లలు అందుకు భిన్నంగా ఉండాలని ఆశించటం అత్యాశ అనుకున్నారు. వాళ్ల కోసం కొన్న బట్టలు నిరుపయోగంగా పడి ఉన్నాయి. అన్నపూర్ణమ్మ ఆగలేక, మీరైనా ఈ పట్టు చీరలు కట్టుకోండమ్మా అని కోడల్ని కూతురిని అడిగింది. మాకవి ఏమాత్రం కంఫర్టబుల్గా ఉండవు అంటూ ఎప్పటిలాగే ప్యాంటు షర్టు చుడీదార్లు వేసుకున్నారు. అదే సమయంలో మెర్సీ వచ్చింది. నిండుగా చీర కట్టుకుని, చేతులకు గాజులు వేసుకుని, తలనిండా పూలు పెట్టుకుని వచ్చింది. రావడంతోనే విశ్వనాథం అన్నపూర్ణ కాళ్లకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకుంది. అది చూసి కావ్య నవ్య ఆశ్చర్యపోయారు. మెర్సీ గురించి తెలుసుకుని ఆలోచనలో పడిపోయారు. తమ దేశ ఆచార వ్యవహారాలను పాత చింతకాయ పచ్చడి అని తాము తీసిపడేస్తే ఎక్కడి నుండో వచ్చిన ఈ అమ్మాయి ఎంత పద్ధతిగా ఇవన్నీ చేస్తోంది అనుకున్నారు. ఆమె మాట తీరు, ప్రవర్తనతో తమ తీరును పోల్చుకుని ఆలోచనలో పడ్డారు. తాము నాగరికత పేరుతో చాలా అనుచితంగా ప్రవర్తించి పెద్దవారిని బాధపెట్టామని గ్రహించారు. మరునాడు సంక్రాంతి పండుగ. అభ్యంగ స్నానాలు చేసి అన్నపూర్ణ ఇచ్చిన పట్టుచీరలు కట్టుకున్నారు కావ్య, నవ్య. అలాగే పిల్లలకు కూడా వారు తెచ్చిన పైజమా లాల్చీలు వేశారు. ఆడపిల్లలకు పట్టులంగాలు వేశారు. ఆ అనుభవం, ఆ బట్టలు పిల్లలకు కూడా ఆనందాన్ని ఇచ్చాయి. విశ్వనాథం అన్నపూర్ణల మనస్సులు ఆనందంతో నిండిపోయాయి కూతురు, కోడలు, మనవల్ని చూడటంతోనే.
అనుబంధాలు పెంచుకుంటే పెరుగుతాయి, తుంచుకుంటే తరుగుతాయి అనే మాట మరోసారి రుజువైంది. ఇది కదా పండగ అనుకున్నారు ఆ దంపతులు. ఆ పండగ విశ్వనాథం అన్నపూర్ణమ్మలకు సిరుల సంక్రాంతిగా మారి ఎంతో తృప్తినిచ్చింది. ఏడు వందల అరవయో వినిపించే కథ VK ఏడు వందల అరవై శ్రీమతి పెబ్బిలి హైమవతి గారి కథ ఇదే పండగ విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.